హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ Dhamki star Raju. So friends, ఇక మస్తు రోజులే మన ఛానల్లో షార్ట్ ఫిలిం తీయలే, వ్లాగ్స్ తీయలే, ఏం చేయాలి ఎట్లా చేయాలి అని మంచి మంచి స్క్రిప్ట్లు రాసుకుంటున్నా. అంటే ఈ గ్యాప్లో ఇక ఏం చేయాలి ఏం చేయాలని స్టోరీలు రాసుకుంటున్నా. ఇక అట్లా 10 డేస్ గ్యాప్ వచ్చింది. మరి వీడియోలు ఏం పెట్టాలి ఎట్లా పెట్టాలి ఏమా అని చెప్పి ఆలోచించే మూమెంట్లు ఇక మా దివ్య ఇగో వీడియోలు తీసేంత లోపల నేను ఒక vlog అనేది తీస్తా అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళ కాపోల తోటలకి అయితే కంకులు తీసుకొచ్చిందట. సో మా దివ్య, మా సంగీత, ఇందు, నందు, సారీ ఇందు లేదు, ఇందు ఇంద్రజ దగ్గరికి పోయింది, నందు నందనవనంలో ఉందన్నమాట, అంటే మన ఇంటికాడ ఉందన్నమాట. సో ఇప్పుడు వీళ్ళందరూ కలిసి మక్క గారెలు చేస్తారు. ఇక నేను లేను, ఇంటికాడ లేను. వాస్తవానికి హైదరాబాద్, ఢిల్లీ, అమెరికా, యూరప్ అని కూడా జగిత్యాల ఆటో నడుపుతున్నా. సో ఇక మా దివ్య ఇక్కడ mokkagarelu చేస్తారు. ఇక మొన్న చేసింది ఘోరంగా అట్టర్ ఫ్లాప్ అయింది. అవి mokkagarelu కాదు, అవి ఎందుకు పనికిరావు, అవి తినే కానీ కుక్కకేసింది. మా కుక్క కూడా తినలేదు తెలుసా, మా కుక్క అయితే అంత అధ్వానంగా చేసింది. సో ఇవాళ అయితే మరి కింద మీద వాడు మంచిగానే చేసిర్రు. మరి మా అత్త చేసిందా, మా సంగీత చేసిందా, మా నందు చేసిందా, ఎవరు చేసిర్రు అనేది నాకు అర్థం కాల. ఇంటికి వచ్చి నాలుగు తిన్నాక అప్పుడు చెప్తుంది, ఈ అమ్మ సూపర్ ఉన్నాయి టేస్ట్, ఎక్కడ ఇవని అంటే నేనే చేసిన అంట. నేను నమ్మలే, నిజం చెప్పే మీ అమ్మ మీద ఒట్టే అని అంటే మా అమ్మ మీద ఒట్టే అన్నది. నాకు కిలకిల నాకు వచ్చింది. సో ఇక ఈ గ్రైండర్ చూడు ఒకసారి, మంచిగా కలర్ కలర్ మంచిగా ఉంది, చూస్తే బందోబస్తుగా ఉందని. అంత అట్టిదే డొల్లా, అది ఎక్కడ అనుకుంటారు? ఇది మన ఇళ్ళకి వస్తారు కదా, ఒకటి కొంటే 4 ఫ్రీ అమ్మ, మీరు చిట్టు గీకుతే ఏది వెళ్తే అది ఇస్తాం, టీవీ అయితే టీవీ, అదైతే ఇది, ఇదైతే ఇది అని అంటారు చూసినావా గది. ఇక మనోళ్ళు 500కు 1000 రూపాయలకు 3-4 సామాన్లు వస్తాయి చిట్టు గీకాలనే వరకు ఆయన 500 1000 పెట్టిర్రు. పెట్టి గీకినాక ఓరి అమ్మ గ్రైండర్ వెళ్ళింది గ్రైండరు. సరే గ్రైండర్ అయితే గ్రైండర్ అని చెప్పి పాత ఇనుప సామాన్ గ్రైండర్ ఇచ్చిర్రు. 500 రూపాయలు బొక్క. ఇగో ఇంత మక్కలు పట్టిర్రు, అది గిర్ర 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 అని అలానే ఆగబట్టే. ఇక ఆడికని కింద మీద పడి పాపం మొత్తానికైతే మంచిగానే పట్టిర్రు. లాస్ట్కి వస్తే అది బటన్లు పోయేటట్టుందని నాకు అర్థమైంది. నేను చెప్పిన ఎన్నడో అరే అది ఎందుకు పనికిరావు అవన్నీ పాత రేకు డబ్బాలు అవన్నీ అంటే, లేదు లేదు ఆఫర్లు అట బంపర్ ఆఫర్. ఆఫర్లు వచ్చిందంటే అది ఫినాయిల్ అయినా కానీ మనోళ్ళు తీసుకుంటారు తెలుసా. అంటే తక్కువకి వస్తుందని అంటే అది ఎలాంటి బ్రాండ్ వేసేది దాన్ని చూడరు, తీసుకునే కావాలి అంతే. సో ఇక మొత్తానికైతే ఏదో అవసరానికైతే మనకి వచ్చింది. సో ఆ గ్రైండర్తో ఇక మన వాళ్ళు అయితే మంచిగా పట్టిర్రు. పట్టిన తర్వాత ఇక మక్కగారెలు ఇక అంతా ఇంత కొద్దిగా పిండి ఎత్తారు, అదొకటి ఇదొకటి వేసి అగో నీళ్ళు పోతుంది. వాస్తవానికి చెప్పాలంటే ఇక మా దివ్య ఏమనుకుందట, ఈ అవ్వ మావని గురించి మొన్న mokkagarelu చేస్తే ఫెయిల్ అయిపోయింది, అట్టర్ ఫ్లాప్ అయింది. ఈసారి ఇంటికి వచ్చేసరికి మంచిగా వేడి వేడి mokkagarelu చేసి పెడదామని అనుకున్నది. సరే అనుకుంది, మంచిగానే ఉంది, చేసిర్రు, అందరు బాగా కష్టపడ్డరు, చేసిర్రు, మంచిగా ఇన్ని పంచుకుర్రు, ఎక్కడోళ్ళు అక్కడ ఇంటికి వచ్చిర్రు. వచ్చినాక ఇక ఓకే, నేను వచ్చినాక ఇక ఘోరంగా ఆకలితో వచ్చిన అన్నము ఇటు mokkagarelu సంపుడు చంపినీయ. ఒక్కసారి ఇక రెండు మూడు, ఒక్కసారి రెండు మూడు, ఒక్కసారి రెండు మూడు ఇక తిన్నా. ఇక గట్టిగా ఒక 10 ఇక తిన్నాక ఏమన్నా టేస్ట్ సూపర్ ఉంది, అంతా అయిపోయింది. కానీ ఇక ఈ మనం తీసినాం కదా vlog, అంటే ఈ మధ్యలో మా దివ్యకి నేర్పిస్తున్నాను అన్నమాట. అంటే ఇక ఆడియన్స్ కూడా అన్న దివ్యకి ఎందుకు మాట్లాడతలేదు, మాట్లాడిపి మాట్లాడిపిర్రు అని చెప్పానంటే నేను పడే కష్టం అంత ఇంత కష్టం. నిజంగా మీరు అనుకోవచ్చు, అరే నువ్వు బాగా నరుకుతున్నావు అని చెప్పి. నిజంగా మా దివ్యని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నా, మంచిగా వీడియో చేయి, వ్లాగ్స్ చేయి, నేనుక నేనున్నా, ముందట నేనున్నా, సపోర్ట్ చేసడానికి నేనున్నా, ఎడిటర్గా నేనున్నా, రైటర్గా నేనున్నా, నిన్నున్నా, ఎన్ని అన్నా కానీ నువ్వు నేను పోరా జఫా నేను చేయను అనమాట. పోయి నీ అవ్వ కథ కాలిపోను, ఎంగేం చేసుడు ఇక ఎన్ని రకాలుగా సపోర్ట్ చేయాలి. ఏ బతిలాడి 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 అయినా ఇక పొద్దుగాల ఏదో షార్ట్ వీడియో కంటే అట్లా చేసింది, కిందంత కిందంత వేసి ఎడిటింగ్ చేసేదో మేనేజ్ చేసిన. ఈ లాంగ్ వీడియోకి మాత్రం నేను చేయనంటే చేయనని పెట్టుకున్నారు. నీ దండం పెడతా, వీడియోలో మొత్తం నువ్వే ఉన్నావు, నేను వాయిస్ ఇస్తే మంచిగా ఉండదు, మరి మన ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారో చెయ్యరో, మరి నువ్వు కొంచెం అన్న ఏం మిగుతుంది నేను చూసుకుంటా అంటే ఏడినుడు నన్ను 3 సేర్ల నీళ్ళు తాగిపిచ్చింది. బతినాన్న కాలు మొక్కినా చేతులు మొక్కినా దండం పెట్టి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినా అయినా తగ్గేదేలే పుష్ప అన్నట్టు మన మాట లేదు ఏం లేదు. ఇక ఇదైతే ఇట్లా కాదు, ఇక వీడియోలు బాగా లేట్ అయిపోతుంది, ఇక ఎట్లా వీడియో తీయని తీసింది కదా అని చెప్పి నేను ఇక ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక కొద్దిగా ఎక్కడన్నా తప్పులున్నా, ఇది సింక్ కాకున్నా, మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా, మీకు ఎంటర్టైన్మెంట్ అనిపించినా అనిపించకపోయినా కింద కామెంట్ రూపంలో పెడతారని మనస్ఫూర్తి కోరుకుంటూ జై జన్మభూమి, అంతర్గాం international of lassi, I'm auto driver in Jagtial. ఇక నేను ఇట్లా మాట్లాడితే మన ఆడియన్స్ అబ్బా ఖచ్చితంగా రాజుగారికి పిసిలేసినట్లుందిరా, ఇక ఏం చేయాలో అర్థం కాక పిస పిస ఉరుతాడు అని చెప్పి అనుకోలేరు. ఫ్రెండ్స్ అట్లా అనుకోకూడదు, ఎందుకంటే మీకు జస్ట్ మనం వీడియోలో లేకున్నా కానీ ఆడియో రూపంలో కొద్దిగా కామెడీ చేయాలనే మన తపన ఉంటుంది అన్నట్టు. అంటే మన ఆడియన్స్ ఎప్పుడు మన వీడియోలు చూసినా కొంచెమన్నా అయ్యో ఒక పెసరు గింజంత ఒక 1% 2% ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ ఫీల్ కావాలి అనే ఉద్దేశంలో మనం ఇక ఇట్లా మన స్లాంగ్ని గిరగిర గిరగిర గిరిక తిప్పినట్టు తిప్పుతాను అనమాట. సో ఇక అంటే మన మాట్లాడే విధానాన్ని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. ఇక మరి నచ్చినా నచ్చకపోయినా అది కూడా కామెంట్లో పెట్టుర్రి, ఇక దాన్ని బట్టి నేను మూవ్ అవుతా. అంటే మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలన్నా, ఎలాంటి వ్లాగ్స్లు, ఎలాంటి స్క్రిప్ట్లు ఇక బాలకృష్ణ లెక్క అవుతుంది అప్పుడప్పుడు. ఏందో ఎన్టీఆర్ అన్న లెక్క మాట్లాడదాం అనుకుంటా కానీ అప్పుడప్పుడు బాలకృష్ణ లెక్క అవుతుంది, దబిడి దిబిడి అన్నట్టు. సో మంచిగా ఇక ముగ్గురు ఒక కాడ కూర్చున్నారు, మంచిగా చేస్తారు కదా mokkagarelu. ఇక మరి ఒక్కరు చేయాలంటే ఏడవుతుంది, ఎందుకు కాదు కానీ ఇక ముగ్గురు చేస్తే అరే అన్నీ నువ్వే మాట్లాడరా, అన్నీ నువ్వే మాట్లాడా అని అంటారా. సో ఫ్రెండ్స్, ఇక అంటే ఒక్క చేయి చేసిన పని అలాగ ఉంటుంది, ముగ్గురు చేసిన పని అలాగ ఉంటుంది. ఎందుకంటే తొందర అవుతుంది అనమాట కదా. కలిసుంటే కలదు సుఖం చక్కని ఇదేంది గారెప్పల్. ఎట్లా వాడినా మంచిగా వాడినా ఇక పాడతా తీయక సెలెక్ట్ అవుతా అంటారుగా, పోరా జప్ప అని చేయి గుర్తు పెడతారు కావచ్చు. సో ఫ్రెండ్స్, అంటే మా దివ్య అసలు నేను చెప్పలేదు, అంటే vlog తీయమని చెప్పలే, కానీ ఇక మా దివ్యకు అనిపించింది ఇలా mokkagarelu చేద్దాం మావని కోసం, అలానే మనకు ఒక vlog కూడా వస్తుంది, ఈసారి నేను vlog తీస్తా అని మంచిగా ట్రై చేసింది. కాకపోతే వాయిస్ కూడా కొంచెం అంటే చెప్పుడు కూడా ఉండాలి కదా, ఇట్లా ఇవాళ mokkagarelu చేసుకున్నాం ఇట్లా అట్లా ఇట్లా ఇట్లా అంటే మ్యాటర్ చెప్తే మనకు ఆడియన్స్కి మనకు అర్థమవుతుంది కదా. సో ఇక మా దివ్య సరే వీడియో తీసింది, తర్వాత ఆడియో ఇద్దాం అనుకుంది. ఆడియో చెప్పంటే నాతోని కాదు, అవసరమైతే వీడియో పెడితే పెట్టు లేకపోతే లేదు అనబట్టే ఇక నేను ఏం చేయాలి ఎట్లా చేయాలి. సో ఇక మొత్తానికైతే నా వాయిస్తోని ఇక ఇస్తున్నా. కానీ mokkagarelu ఏ మాటకి ఆ మాటనే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అబ్బా. మీరు కూడా ఈ ఇప్పుడు వర్షాకాలం అందరికీ మక్క తోటలు ఉంటాయి. ఇక మక్క తోటలు లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ లేకపోతే ఇట్లా మాకు తెలిసిన కాపోళ్ళు అట్లా. ఇక మొత్తానికైతే మీరు కంకులు తెచ్చుకోరి, కంకులు తెచ్చుకొని mokkagarelu మంచిగా చేసుకోరి. వర్షం పడుతుంది, మంచిగా గరం గరం తినుకుంటా లైఫ్ ఏం చేయాలి ఉన్నన్ని రోజులు. జీవితం ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. అంతా మర్గయా ఉస్మే ఇస్మే జాంతా నై లైఫ్ గిర్గిరా హై. హిందీ రాకున్నా అప్పుడప్పుడు ట్రై చేయాలి, ఎంజాయ్ ఉంటుంది, ఎంజాయ్ పండుగ ఎవ్రీ మూమెంట్. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మీ అందరికీ ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలన్నా, ఎలాంటి కంటెంట్ వీడియోలు కావాలన్నా కింద కామెంట్ పెట్టారు, అన్న ఇలాంటి వీడియోలు అయితే బాగుంటాయి అని చెప్పి నాకు కొంచెం సజెషన్ ఇస్తే నేను అలాంటి వీడియోలు తీయడానికి ట్రై చేస్తా. అంటే మొత్తానికి ఈ ఛానల్ మా దివ్యకి అప్పచెప్పుదాం అనుకుంటున్నా, ఎందుకంటే మా దివ్య కూడా ఇక కొంచెం నేర్చుకున్నట్టు ఉంటుంది, ఆడియన్స్ కూడా మస్తు మంది అన్న అక్కతో మాట్లాడించు అని చెప్పి అంటారు. సో మొత్తానికైతే ఇది మన వీడియో. మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇక మీరు మా దివ్యని ఎంత మంచిగా సపోర్ట్ చేస్తే అంత మంచిగా వీడియోలు చేస్తుంది. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. సో ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఇలాగే ఎప్పుడు ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Bye bye, thank you, love you.